హాయ్, హలో, నమస్తే, welcome to G News Global, ప్రతిక్షణం ప్రజల కోసం. మిత్రులారా, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన కాటారం, మహముత్తారం అండ్ మాదాపూర్ మండలాల్లో మేజర్గా వాటర్ వస్తలేవు అని చెప్పి చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగిందో మనం ఒకసారి ఫోన్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్యాండిడేట్కి ఒకసారి గ్రిడ్ సూపర్వైజర్ ఉన్నాడు, ఒకసారి తెలుసుకొని కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు వస్తలేవు నీళ్ళు, ఏమైంది, ప్రాబ్లం ఏందన్నది ఒకసారి తెలుసుకుందాం మనం. రింగ్ అవుతుంది. సార్ నమస్తే అండి.
హలో, నమస్తే సార్.
సార్, నేను G news global నుంచి Journalist Ganesh మాట్లాడుతున్నా. మీరు ప్రజెంట్ లైవ్లో ఉన్నారు.
అర్థం కాలే sir.
Sir, G news global నుంచి Journalist Ganesh మాట్లాడుతున్నా. ప్రజెంట్ మీరు లైవ్లో ఉన్నారు.
చెప్పండి సార్.
సార్, మరి 3 రోజుల నుంచి కొన్ని వాటర్ రావడం లేదు, అసలు ఏమైంది సార్, ప్రాబ్లం ఏముంది అసలు? ప్రజలు చాలా వరకు ఫోన్ చేస్తూ ఉన్నారు.
సార్, మన పోతులవాయి దగ్గర హై లెవెల్ బ్రిడ్జి నడుస్తుందా సార్?
ఓకే
ఆ పోతులవాయి హై లెవెల్ బ్రిడ్జి దగ్గర మట్టి కొలాప్స్ అయ్యి 600 DI pipe line main line disturb అయింది.
ఓకే
అది చేస్తున్నాం సార్ ప్రజెంట్. అది 3 రోజులు చేస్తున్నాం. అది శాండ్ మొత్తం కొలాప్స్ అయ్యి పైపుకు గ్రిప్ దొరకట్లేదు.
ఓకే.
ఇప్పుడు అదే చేస్తున్నాం సార్ ఆల్రెడీ. అది క్లియరెన్స్ అయిందంటే మీకు కాల్ చేస్తాం.
సార్, మరి 3 రోజుల నుంచి మరమ్మతులు అంటే ఎప్పుడు పోయింది సార్ అది?
అది శుక్రవారం సాయంత్రం పోయింది సార్. మీకు డౌట్ ఉంటే మా డిఈ గారి నెంబర్ మీకు ఫార్వర్డ్ చేస్తా సార్. మాది ఏజెన్సీ.
ఓకే
మా డిఈ గారి నెంబర్ మీకు ఫార్వర్డ్ చేస్తా సార్. మా డిఈ గారితో మీరు మాట్లాడండి సార్.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా మరమ్మతులు మళ్ళీ స్టార్ట్ చేశారా?
స్టార్ట్ చేస్తే మీకు స్టార్ట్ చేసిన పంపించిన ఫొటోస్ కూడా పంపించమన్న ఫొటోస్ కూడా పంపిస్తారు.
ఓకే సార్, కొంచెం అది త్వరగా అయ్యే ప్రయత్నం చేయండి. ప్రజల వరకు చాలా వరకు ఫోన్ చేస్తూ ఉన్నారు.
ఈ రోజు 100% అయితే నిన్న నైట్ చేసినాం సార్ ఆల్రెడీ. చేస్తే ఏంటంటే పైపు గ్రిప్ దొరకక మళ్ళీ పైప్ లైన్ సైడ్కి వెళ్ళిపోతాను. దాని గ్రిప్ అనేది లేదు వాగులో మొత్తానికి. పక్క పండి బ్రిడ్జి మొత్తం తవ్విండు.
ఓకే
మన ట్రెంచ్ కొట్టిన దాంట్లో వేస్తేనేమో బరాబర్ ఉంటుంది. మన ట్రెంచ్ కాకుండా మొత్తం ట్రెంచ్ సైడ్కి వెళ్ళిపోయింది అది మొత్తం.
ఓకే
దాన్నే ప్రయత్నం ఇప్పుడు కాంక్రీట్ లాంటి అన్న ప్లాన్ చేస్తున్నాం సార్. ప్లాన్ చేసి దాన్ని చేసేస్తాం. మీకు డౌట్ ఉంటే మా డిపార్ట్మెంట్ సార్తో మాట్లాడుతా అంటే మీకు number forward.
okay okay forward చేయండి మీరు, నేను మాట్లాడతా. కొంచెం తొందరగా అయ్యే పొజిషన్ చూడండి సార్. ఈరోజు కొంచెం వాటర్ వచ్చేటట్టు చూడండి. కొంచెం చాలా వరకు ప్రజలైతే ఫోన్ చేస్తున్నారు.
Okay sir, okay sir, okay sir.
మేజర్గా మనకు ఏది లేకుండా నడుస్తుంది కానీ మనకు వాటర్ లేకుండా నడవదు కదా అన్న.
అదే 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 అదే.
కొంచెం ఎంత త్వరగా అయితే అంత త్వరగా కొంచెం ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చూడండి.
సరే sir, okay.
Okay okay.
సో ప్రజలారా చూడండి, ఈరోజు శుక్రవారం నైట్ మనకు అక్కడ పోతులవాయి దగ్గర మెయిన్ పైపు ప్రొక్లైన్ తీస్తూ ఉంటే పలిగిపోయి డ్యామేజ్ జరిగిందంట. సో అది మరమ్మతులు చేస్తూ ఉంటే పోతుందని చెప్పి మన గ్రిడ్ సూపర్వైజర్ గారిని చెప్పడం జరిగింది. సో ఏదేమైనా ఈరోజు మనకు మిషన్ భగీరథకు సంబంధించిన నీళ్లు ఈరోజు ప్రాబ్లం క్లియర్ అయ్యి సాయంత్రం లోపు వస్తాయని చెప్పి అయితే మనకు చెప్పడం జరిగింది. మనం మార్నింగ్ న్యూస్కి వెళ్దాం ఒకసారి. జయశంకర్ భూపాలపల్లి ఈనాడులో ఒకసారి చూద్దాం. ఎదురెక్కిన అరణ్యం, ఏటూరు నాగారం, వెంకటాపురం, కొత్తగూడ. ఆదివారం ఇంకా తెల్లవారలేదు. ములుగు పచ్చని అడవి ప్రాంతం తుపాకుల మోత ఒక్కసారిగా ఉలికి పడుతూ నిద్ర లేచింది. ఏటూరు నాగారం మండలం చెల్పాక అడవిలో పేలిన తూటాలకు ఏడుగురు మావోయిస్టులు నేలకొరిగారు. ఈ ఎన్కౌంటర్ ఘటనలో ఓరుగల్లు ఉలికిపాటు గురైంది. సోమవారం నుంచి 8 తేదీ వరకు PLGO వారోత్సవాలు జరిపేందుకు మావోయిస్టులు పిలుపునిచ్చిన క్రమంలో ఏ క్షణం ఏం జరుగుతుందో అనే ఆందోళన నెలకొంది. ఓరుగల్లు అటవీ ప్రాంతంలో నిప్పులు కప్పిన నిప్పులా ఉందట. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఎట్లా పోయారు, ఏ ఏ టైంలో ఏమైందో ఒకసారి చూద్దాం. శనివారం సాయంత్రం 6 గంటలకు గ్రేహౌండ్ పోలీసులు కుబింగ్ కోసం అటవీ ప్రాంతంలోకి వెళ్ళారట. శనివారం నాడు వీళ్ళు సాయంత్రం గ్రేహౌండ్కు సంబంధించిన యాంటీ నక్సల్స్ గ్రేహౌండ్కు సంబంధించిన వాళ్ళు ఏం చేశారు, కుబింగ్ వెళ్తే ఆదివారం తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు వాళ్ళకు మధ్య 5 గంటల 30 నిమిషాల నుంచి 6:18 మధ్యలో పోలీసుల మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగినాయట. జరిగితే ఉదయం 7:11 గంటలకు ఎన్కౌంటర్ సమాచారం బయటకు తెలిసింది. మన ఎస్పీ గారు చెప్పిన విధంగా అయితే జిల్లా ఎస్పీ శబరీష్ సంఘటన స్థలానికి చేరుకున్నారు. చేరుకొని తను పరిశీలించి సంఘటన స్థలం నుంచి ఎస్పీ బయటకు వచ్చి విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఇది మధ్యాహ్నం 2:10కి. రాత్రి మళ్ళా 11:35కు మృతదేహాలను ఏటూరు నగరంలోని సామాజిక ఆసుపత్రికి తరలించారట. మన ఎస్పీ గారు పత్రికలో ప్రకటన తెలిసిన విధంగా ఏమైందో ఒకసారి చూద్దాం. ములుగు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దులోని అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్లు కేంద్రంగా స్థానంగా మారింది. తాజాగా జరిగిన ఘటన నాలుగోది. ఈసారి ఏకంగా ఏడుగురు మృత్యువాత పడ్డారు. ఏప్రిల్ 6 ములుగు జిల్లా వెంకటాపురంలో కర్రిగట్టు అడవి సరిహద్దు అడవులో ఎన్కౌంటర్ DKSSG CRPF 2 company చెందిన కమాండర్ అన్నె సంతోష్ అలియాస్ సాగర్తో పాటు ఏరియా కమిటీ దళ సభ్యులు ఇద్దరు చనిపోయారట. అది మొదటిదంట. ఇది రెండోది ఏంటిది, తాడ్వాయి గుండాల సరిహద్దు అటవీ ప్రాంతాల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దామరతోగు ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో ఒక మావోయిస్టు దళ సభ్యుడు మృతి చెందినాడు. ఇప్పుడు సెప్టెంబర్ 5 ములుగు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సరిహద్దు కరకగూడెం మండలంలో ఆ బోనాలగుట్టపై కొత్తగూడెం జిల్లా పరిధి అది జరిగిన ఎదురు కాల్పులో కీలక నేత లచ్చన్నతో పాటు ఆయన దళానికి చెందిన మరో ఐదుగురు మృతి చెందారట.
సో ఏదేమైనా నిన్న నక్సలైట్లకు భారీగా నక్సలైట్లు చనిపోవడం జరిగింది. ఎక్కడికక్కడ చెల్లా చెదరుగా మృతదేహాలు పడి ఉన్న సంఘటన మనం నిన్న చూసే ఉంటాం. సో ఏదేమైనా ఇప్పుడు అటు ములుగు, ఇటు భూపాలపల్లి, ఇటు ఉమ్మడి వరంగల్ ఏదేమైనా హై అలర్ట్గా ప్రకటించారు పోలీసులు. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది ప్రజలైతే ఎక్కడికక్కడ భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. దీనికి ఏమైనా సంఘటనలు ఏమైనా పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించింది ఏదున్నా పోలీసు యాజమాన్యం చూసుకుంటుంది. అన్ని వర్గాల సంక్షేమమే మా లక్ష్యం, భూపాలపల్లి గండ్ర సత్తన్న మాట్లాడుతున్నాడు. ఏంటిదో ఒకసారి చూద్దాం. అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలు 5 పథకాలు, 6 గ్యారంటీల్లో 5 పథకాలు కేవలం ఏడాదిలోనే పూర్తి చేసినట్లు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ తెలిపారు. జిల్లా కేంద్రంలోని సుభాష్ కాలనీ ప్రాంతంలో సింగరేణి వేడుకల మందిరంలో ఆదివారం రాత్రి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాన్ని కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ప్రారంభించారు. అభివృద్ధి, వివిధ సంక్షేమ పథకాల గురించి కళాకారులు నృత్యాలు, పాటల రూపంలో వివరించారు. అయితే ఏదైనా ఉందో ఇప్పుడు మన అన్ని వర్గాలకు, ఇప్పుడు మనకి ఏం చెప్తాం, అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యం అంటూ 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ఆల్రెడీ మేము రిలీజ్ చేసినాం. ఇంకొక గ్యారంటీ ఉన్నది, దానికి సంబంధించింది కూడా మేము కూడా రిలీజ్ చేస్తాము అని చెప్పి గండ్ర సత్తన్న చెప్తున్నారు. మరి 6 గ్యారంటీలు ఎక్కడ రిలీజ్, 5 గ్యారంటీలు ఎక్కడ రిలీజ్ చేసిర్రో ఒకసారి అడిగే ప్రయత్నం చేస్తున్నారు ప్రజలు. కోత కాన్పులే, ప్రభుత్వ ఆదేశాలు పట్టని ఆసుపత్రులు. చూడు ఏంటిది అంటే 70% కోత కాన్పులేనట, నార్మల్ డెలివరీ లేనే లేదట. ప్రభుత్వ ఆదేశాల పట్టని ఆసుపత్రులు. ఏంటిది అసలు ఒకసారి మనం చూద్దాం. ఆసుపత్రిలో సాధారణంగా ప్రసవాల సంఖ్య పెంచాలని ప్రభుత్వ ఆదేశాలున్నా అవేవి పట్టించుకొని ప్రైవేటు ఆసుపత్రులు ఎక్కువ మొత్తంలో శస్త్రచికిత్సల ద్వారానే ప్రసవాలు చేపడుతున్నారు. భవిష్యత్తులో మహిళలు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు గురవుతారని తెలిసే సి సెక్షన్ శస్త్రచికిత్సలకు తగ్గుతున్నారు. మరి ముఖ్యంగా కాసులకు కక్కుర్తిపడి కోత ప్రసవాలే ప్రాధాన్యం చేసుకుంటున్నారు. జిల్లా వ్యాప్తంగా 7 నెలల్లో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ప్రసవాల లెక్కలను పరిశీలిస్తే 70% మాత్రమే ఉందట. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది నార్మల్ డెలివరీకి చేయడానికి ఎవరు ముందుకు వస్తలేరు. మొత్తం పెద్ద ఆపరేషన్లు, చిన్న ఆపరేషన్లు చేసేసి తీస్తూ ఉన్నారు. ప్రజలు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి, అప్పుడు తల్లి బిడ్డ సేఫ్ ఉంటారు. ఇప్పుడు పెద్ద డెలివరీ ఆపరేషన్ చేసి తీయడం వల్ల తల్లికి బిడ్డకు ప్రమాదమే, ఎప్పటికీ ప్రమాదమే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా వరకు మన 100 పడకల హాస్పిటల్లో కూడా చాలా వరకు డెలివరీలు అవుతున్నారు. సో అందులో నార్మల్ డెలివరీ కూడా ట్రై చేస్తున్నారు డాక్టర్లు. సో దాన్ని ఒకసారి విజిట్ చేసుకోవాలి, విజిట్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది.
మరమ్మతులు శూన్యం, ప్రమాదాలు నిత్యం. గాంధీనగర్ గ్రామం నుంచి గణపురం వెళ్ళే దారిలో ఒక్క చోట రహదారి ధ్వంసం కావడంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. 2 ఏళ్ల కిందట గణప సముద్రం చెరువు భారీగా మత్తడి పడడంతో వరద నీరు రోడ్డుపై వెళ్ళడంతో రోడ్డు కొట్టుకుపోయి తాత్కాలిక మరమ్మతులు చేపట్టి చేతులు దులుపుకోవడంతో అక్కడి గుంతలమయమై ప్రమాదాలకు నిలయంగా మారింది. అధికారులు స్పందించి మరమ్మతులు చేయాలని వాహనదారులు కోరుతా ఉన్నారు. ఇది ఓకే అంటే ఈ తాడిచర్లకు సంబంధించిన రోడ్డు కూడా చాలా వరకు డ్యామేజ్ చేయాలి. అసలు అది కాంట్రాక్ట్ పట్టిన వాళ్ళు ఎవరో తెలియదు కానీ మొత్తం ఇసుక, దుబ్బ, ఎర్రమట్టితోని నిండిపోయింది. అదంతే ఎందుకు, ఇప్పుడు మన కాటారం నుండి మంతిని పోయే రోడ్డు కూడా చాలా వరకు నడుస్తూ ఉన్నా కానీ ఎర్రమట్టి ఆ దుమ్ము పత్తుల మీద పడి ఘోరంగా ఆ పంట తీయడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితికి వస్తుంది. దాన్ని త్వర త్వరగా పూర్తి చేసి అధునాతన యంత్రాలతో పూర్తి చేసి కొంచెం ప్రజలకు చేరువలో ఉండే పద్ధతిగా కొంచెం గవర్నమెంట్ దృష్టి పెట్టాలి. పెడితే ఎప్పటికీ అది ప్రజలకు ఇప్పుడు పక్కపొంటి రైతులు ఆ పక్కన వర్క్ జరిగే రైతులకు మొత్తం దుమ్ము మొత్తం ఆ పత్తుల మీదనే పడుతుంది. అరెకరం దాకా దుమ్ము పడి ఉన్నది. సో ఇక పత్తి పనిచేయదు, ఇక ఆ చెట్టు పెరగది, ఆ పత్తి పనిచేయదు. సో దాని గురించి కూడా కొంచెం కాంట్రాక్టర్ చూసి దానికి ఎక్స్గ్రేషియా పట్టించే ప్రయత్నం కూడా చేయాలి. మేడారంలో భక్తుల రద్దీ. వనదేవతలు సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆదివారం సెలవు కావడంతో తెలుగు రాష్ట్రాల నుంచి కుటుంబాలు సమేతంగా వచ్చి జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించారు. ఎత్తు బెల్లం, ఓడిబియ్యం, పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలతో గద్దె ప్రాంగణానికి వచ్చి అమ్మవార్లను మొక్కులు చెల్లించారు. విధంగా మేడారం జాతరకు జాతీయ హోదా కల్పించాలి కేంద్ర ప్రభుత్వం. జాతీయ హోదా కల్పిస్తే ఇప్పుడు మన జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, మహబూబాదు, ఇటు ఉమ్మడి వరంగల్, కరీంనగర్లో అతిపెద్ద జాతర ఏదంటే మన మేడారం జాతరే. తండోపతండాలు ఒక కుంభమేళ కంటే ఎక్కువైతుంది జాతర. సో దానికి జాతీయ హోదా కల్పిస్తే ఇంకా డెవలప్ అయ్యి చాలా భక్తులు దర్శించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. దయచేసి ఆ గిరిజన తెగకు చెందిన వనదేవతలకు కంపల్సరీ కేంద్ర ప్రభుత్వం జాతీయ హోదా కల్పించి దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేయాలి. అధునాతన గుళ్ళు, మంచి మంచి ఆలయాలు కట్టి దాన్ని అభివృద్ధి చెందే ప్రయత్నం చేయాలి.
మార్నింగ్ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ మీ ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షేర్ సబ్స్క్రైబ్ చేస్తేనే ఇంకా మీకు నేను ఇంకా మంచి మంచి న్యూస్లు మీకు ఇవ్వడానికి నేను ముందంజలో ఉంటా. ఈ G NEWS GLOBAL ఎప్పుడు ప్రజల కోసమే పాటుపడుతూ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి, లైక్ చేస్తూనే ఉండండి. ప్రత్యేక ప్రవేశాలకు గడువు పొడిగింపు. ఇదేంటిది? సార్వత్రిక విద్యాపీఠం ఆధ్వర్యంలో నిర్వహించే ఓపెన్ 10వ తరగతి ఇంటర్మీడియట్ కోర్సులో ఓపెన్ 10వ తరగతి ఇంటర్మీడియట్ కోర్సులో 2024-25 విద్యా సంవత్సరానికి ప్రత్యేక గడువుల ప్రత్యేక ప్రవేశాలను గడువు పొడిగించినట్లు ఉమ్మడి జిల్లా సమన్వయ అధికారి ఆనగొని సదానందం గౌడ్ ఆదివారం తెలిపారు. డిసెంబర్ 11 వరకు ప్రవేశాలు అనుమతి ఉన్నట్లు చెప్పారు. మధ్యలో చదువు మానేసిన వారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. దానికి సంబంధించిన ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఏదైనా సమస్య ఉంటే దీనికి ఫోన్ చేయొచ్చు, 9346020003. సో దీనికి సంబంధించింది ఓపెన్లో చదివే ఎవరైనా స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే 10th fail అయ్యి ఇంట్లో ఉండి ఓపెన్గా చదవాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కు ఫోన్ చేసి 11 వరకు అయితే, డిసెంబర్ 11 వరకు అయితే ఎక్స్టెండ్ చేసిరట అప్లికేషన్ చేసుకోవడానికి. దీనికి సంబంధించి చూడొచ్చు, 9346020003. మన ఎవరు అంటే ఈ నెంబర్కు ఏదైనా సమస్య ఉంటే ఫోన్ చేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి అయితే అడిగారు. ఐదో తరం విరిసిన ఆనందం. బాబు, నేటి జీవన విధానంలో నాలుగో తరాన్ని చూడడమే అరుదుగా కనిపిస్తుంది. అలాంటిది ఇంట్లో 5 తరాలు కనిపిస్తే ఆనందం చెప్పలేని కాదు. మహబూబ్నగర్ పట్టణంలో ఉంటున్న మోత్కూరి శ్రీలక్ష్మి వెంకటేశ్వర్లు దంపతులు కుటుంబంలో జరిగిన ఓ వేడుకలో 5 తరాలు కలుసుకున్నాయి. కూతురు సొంత వారసులైన మునిమనువన్ని చూసి 96 సంవత్సరాల బామ్మ కౌసల్య మురిసిపోయింది. ఇక చూడు, ఈ రోజులలో మొత్తం వేడికాడికి 30 సంవత్సరాలు నిండగానే ఆ యాక్సిడెంట్లను మందు తాగో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతారు. ఈ బామ్మ దగ్గర 96 సంవత్సరాలు బతికింది. 96 సంవత్సరాలు బతికి ఎన్నో తరాన్ని చూసిందట, నాలుగో తరాన్ని మునిమనువని చూసిందట. ఈ బామ్మను చూసుకొని మనం బుద్ధి తెచ్చుకోవాలి. చిన్న చిన్న దానికి సూసైడ్ చేసుకుంటారు, చిన్న చిన్న దానికి ఊరేసుకుంటారు, చిన్న చిన్న దానికి మందులు తాగుతారు. అది ఏమొస్తుందో ఏమో తెలుస్తలేదు. ఇంత ఏమైనా లవ్ ఫెయిల్ అయితే పోయి మందు తాగుడు ఊరేసుకుంటూ చచ్చుడు గతం. ఒకటి పరిస్థితిలో 96 సంవత్సరాల బామ్మ ఈరోజు బతికావో నాలుగో తరాన్ని మునిమన్మని కూడా చూసిందంటే ఎంత గ్రేటు. అయినా అప్పటి తిండ్లు వేరులే, ఇప్పటి తిండికి అప్పటి తిండికి బాగా తేడా. ఇంకా అప్పటి తిండి గట్కతోని తిని బతికారు. ఇప్పుడు మొత్తం చెత్త ఫుడ్, ఫాస్ట్ ఫుడ్లు, నూడిల్స్ అని, ఎగ్ ఫ్రైడ్ రైస్ అని, చికెన్ ఫ్రైడ్ రైస్ అని, బర్గర్లు, పిజ్జాలు అని చెప్పి అడ్డమైన ఫుడ్ తిని క్యాన్సర్లు, తెల్లెంటికలు, కళ్ళు పోకట, ఇవన్నీ పొట్టలు, ఆడు 10 సంవత్సరాలు ఆనలేదు అంటే తెల్లెంటికలు తయారవుతాయి. అవి అట్లాంటి పరిస్థితి. ఇప్పుడు ఫుడ్ అంత దరిద్ర ఫుడ్. మూడో రైల్వే స్టేషన్ రైల్వే లైన్ పని పూర్తితో పదోన్నతి. డిప్యూటీ సీఈగా ఐఏఆర్ఈ పదోన్నతి పొందిన ఏ బుద్ధయ్య. ఈయన ఏం చేసిండు? మూడో రైల్వే లైన్ పని పూర్తి చేసినాక పదోన్నతి ఆయనకు లభించిందట. పత్తి కొనుగోలులో సిసిఐ జోరు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పత్తి కొనుగోలు జోరు అందుకుంటున్నాయి. గత ఏడాది పోలిస్తే ఏడాది పత్తికి ప్రభుత్వం కనీస మద్దతు 500 పెంచడంతో క్వింటాల్ పత్తి ధర 7,521 రూపాయలు పలుకుతుంది. పత్తి 8 నుంచి 12% తేమ ఉన్నట్టు వరకు మద్దతు ధర చెల్లిస్తున్నారు. ఈ విషయం ఒకటి మనం చూసుకున్నట్టయితే మన కాటారంలో దళారుల దోపిడీ అని చెప్పి ఒకటి మనకు రావడం జరిగింది. అది మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఇక్కడ పడితే అక్కడ మనకు వాట్సాప్కు వచ్చింది. నేను వాట్సాప్లో నీకు ఒకసారి చూపెడతా మీకు. కాటారంలో ఆ 7,500 ధర ఉంటే 6,000 రూపాయలకు కొని చాలా వరకు దోపిడీదారులు మోపారు, మధ్యలో దళారులు మోపారు అని చెప్పి. చూడండి, అసలు ముచ్చట ఏందో ఇప్పుడు నేను చూపెడతా, ఒకసారి చూడండి. జూమ్ కొట్టు. 7,521 రూపాయి యాక్చువల్గా మన ధర, ఇది పత్తి ధర. ఎంత శాతం? 8 నుంచి 11% తీయాలి. ఇక చూడు మన కాటారంలో చూడు ఎట్లున్నదో. రైతుల అవసరాల సొమ్ము చేసుకుంటున్న దళారులు, గ్రేడ్ లైసెన్స్ లేకుండానే విచ్చలవిడిగా పత్తి కొనుగోలు చోద్యం చూస్తున్న మార్కెట్ శాఖ అధికారులు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మార్కెట్ శాఖ రైతులు నిండా ముంచుతా అంటే చూడండి, మేజర్ సూర్యలో వచ్చిన మన ఈ యొక్క దోపిడీ సమస్య. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో పత్తి రైతులు నిలువు దోపిడీ గురవుతున్నారు. రైతులు 6 కాలాల పాటు కష్టించి పండించిన పంటకు సరైన ధర రాక ఇబ్బందులు గురవుతున్నారు. ప్రభుత్వం ఎటు చేసినా కొనుగోలు కేంద్రాలకు నిబంధనలు పెట్టడంతో రైతులు దళారులకు ఆశ్రయించున్నారు. దీనిని ఆసరా చేసుకున్న దళారుల ఇష్టం వచ్చినట్టు రీతిలో కొనుగోలు చేస్తూ తూకాల్లో మోసం చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పత్తి ధాన్యం వ్యాపారాలు చేయకుండా మార్కెటింగ్ శాఖ నుండి గ్రేడ్ లైసెన్స్ పొందవలసి ఉంటుంది. సో ఈ గ్రేడ్ లైసెన్స్ పొందాలి అంటే 1 లక్ష రూపాయలు వీళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్ కింద పెట్టాలి.
ఏది ఈ గ్రేడ్ శాఖ వాళ్ళకు. సో వీళ్ళు ఇదంతా లేదని చెప్పి ఏం చేస్తున్నారు అంటే మధ్యలో ఏ లైసెన్స్ లేకుండానే మొత్తం కొంటున్నారు. మళ్ళీ కొనేది ఎట్లా కొంటున్నారు? 7,521 రూపాయలు ప్రస్తుత రేటు ఉంటే దాంట్లో 6,000 రూపాయలు క్వింటాల్, 6,000 నుంచి 6,300 క్వింటాల్ తీసుకుంటారు. క్వింటాల్ తీసుకొని మళ్ళీ ఏం చేస్తున్నారు అంటే అలా తూకం పత్తి మంచిగా లేదు, అలా తేమ శాతం ఉందని చెప్పి బస్తాకు వరకు సంచి బస్తా 50 కిలోల బస్తాకు 1 కేజీ తీస్తున్నారు. కేజీ తీసి అట్లా దోపిడీ, మళ్ళీ ఇందులో కాంటా దోపిడీ, అన్ని రకాలుగా రైతును నష్టపెట్టే ప్రయత్నమే జరుగుతున్నది. 7,500 ఎక్కడ, ఈ 6,300 ఎక్కడ, చూడండి ఎంత ఘోరంగా ఉన్నదో చూడండి. సో దీని మీద తప్పకుండా ఈ గ్రిడ్ యాజమాన్యం తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఎవరెవరైతే లైసెన్స్ లేకుండా ఎవరెవరైతే విచ్చలవిడిగా రైతు దగ్గర తీసుకుంటున్నారో వీళ్ళందరి మీద చర్య తీసుకొని కంపల్సరీగా వీళ్ళందరి ఎవరెవరు తీసుకున్న వాళ్ళ సీజ్ చేయాలి. విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడికి 500 పైగా 5,000 దరఖాస్తు ఫారంకు 1,000 రూపాయలు దరఖాస్తు కింద వీళ్ళు ఏం చేస్తారంటే ఒక దరఖాస్తు గ్రిడ్ లైసెన్స్ మార్కెటింగ్ ఆదాయానికి గండి కొడుతూ చేస్తున్నారు. ఏంటంటే గ్రిడ్ లైసెన్స్కు మార్కెట్ యాజమాన్యానికి ఏం చేయాలంటే 5,000 దరఖాస్తు ఫారం 1,000 రూపాయలు ఉంటుందని దారావత్తు కింద 1,00,000 రూపాయలు డిపాజిట్ చేయవలసి ఉంటుందని లైసెన్స్ ఫీజు 3 సంవత్సరాల పని చేస్తుందని కాటారం మార్కెట్ సెక్రటరీ తెలిపారు. అయితే 5,000 ఫామును 1,000 రూపాయలు ఉంటుందని చెప్పి ఉంటుందట. ఫామ్ ఉంటే దారవత్తు కింద 1,00,000 రూపాయలు దాన్ని పెట్టాలి. పెడితే ఆ లైసెన్స్ మనకు 3 సంవత్సరాలు ఉంటుంది. 3 సంవత్సరాలు వాల్యుయేషన్లో కొనుక్కోవచ్చు. కానీ ఏ లైసెన్స్ లేకుండానే మనలో వాడుతూ ఉన్నారు. దీని మీద కొంచెం అరికట్టే ప్రయత్నం చేయాలి గవర్నమెంట్ యాజమాన్యం. చూసి కొంచెం ఇది అరికట్టి రైతుకు న్యాయం జరిగే పొజిషన్ అయితే చేయాలి కొంచెం దయచేసి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్న మిత్రులందరికీ ఒకటే నేను సవినీయంగా కోరుకుంటున్నా, మీరు వాచ్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి మీకు ఇంకా ప్రతి ఒక్క సమాచారాన్ని నేను ఇవ్వడానికి రెడీ ఉంటా. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.